ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
యేసు కన్నీళ్లు విడిచెను. కాబట్టి యూదులు అతనిని ఎలాగూ ప్రేమించునో చూడుడని చెప్పుకొనిరి. వారిలో కొందరు, ఆ గుడ్డివాని కన్నులు తెరచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి ముప్పై ఏడు వచనములు. మరియా మరియు మార్తా తమ ప్రియ స్నేహితుడైన యేసుకు వారి సోదరుడైన లాజరు చాలా అనారోగ్యంతో ఉన్నాడని కబురు చేశారు. కానీ యేసయ్య సకాలంలో రాలేకపోవటం వలన లాజరు మరణించాడు. మార్తా చాలా కలత చెంది ఆమె యేసయ్యతో, నీవు త్వరగా వచ్చి ఉంటే నా సోదరుడు చనిపోయేవాడు కాదు అని చెప్పింది. అనగా ఆమె, మీరు మాకు ఎందుకిలా చేశారు? మేము మీ స్నేహితులం. మాకు మీరు చాలా అవసరమైనప్పుడు మీరు మమ్మల్ని నిరాశపరిచారు అని అంటుంది. యేసయ్య వారిని పట్టించుకోలేదని, ఆయన ఇతరుల పనిలో మునిగిపోయారని ఆమె భావించింది. కానీ యేసు కన్నీళ్లు విడిచెను అని లేఖనం చెప్తోంది. లాజరును అమితంగా ప్రేమించినందుకు యేసయ్య కన్నీళ్లు విడిచారు. వారు అనుభవించిన దుఃఖమునకు ఆయన ఏడ్చారు. నీవు కోరుకున్నట్లు దేవుడు సమాధానం చెప్పనప్పుడు ఆయన దీన్ని ఎలా అనుమతించారు అని ఆయన నీ పట్ల శ్రద్ధ వహిస్తే ఈ బాధను ఆపగలిగేవాడు అని నీ ఆలోచనలు చెప్పవచ్చు. అయితే ఆ అబద్ధాలను నమ్మవద్దు. నీవు అనుభవించే ఒంటరితనం లేదా హృదయ వేదనను దేవుడు కూడా అనుభవిస్తారు. నీవు ఏడ్చినప్పుడు ఆయన ఏడుస్తారు. నీ గుండె పగిలినప్పుడు ఆయన గుండె ఎంతో దుఃఖముతో ఉంటుంది. నీవు ఆయన బిడ్డవు. ఆయనే నీ పరలోకపు తండ్రి. గుర్తుంచుకో, ఆయన చనిపోయిన వారిని తిరిగి లేపుతారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నాపై మీకున్న అపారమైన ప్రేమను గురించి నేను ఎప్పుడూ ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే మీరు నన్ను మీ బిడ్డగా మార్చడం ద్వారా దానిని నిరూపించారు. నేను ఏడ్చినప్పుడు మీరు బాధపడినందుకు మరియు ఎల్లప్పుడూ నాతో ఉన్నందుకు మీకు వందనములు. మీరు నన్ను ప్రేమిస్తున్నారని తెలిసి మీ చేతుల్లో నేను సురక్షితంగా జీవించబోతున్నాను అని ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.